Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరి కొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ వీడియో చూడగానే మీకు అర్థమైపోయి ఉండుంటుంది, ఇది వచ్చేసి ఒక కుకింగ్ వీడియో. ఈ రోజు ఈ వీడియోలో టమాటా రైస్ ని ఎలా ప్రిపేర్ చేయాలి అనే విషయాన్ని మీతో షేర్ చేస్తున్నా. ఒకవేళ ఇప్పటి వరకు టమాటా రైస్ ని ఎలా ప్రిపేర్ చేయాలో తెలియకపోతే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఒకవేళ ఇది ప్రిపేర్ చేయడం వస్తే స్కిప్ చేసేయండి, అంతే తప్ప నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి బియ్యాన్ని కడుగుతున్నానండి. నేను వచ్చేసి నా దగ్గర ఉన్నటువంటి ఒక పెద్ద సైజు గ్లాస్ తో ఒక గ్లాస్ వరకు నేనైతే బియ్యాన్ని తీసుకున్నాను. ఫస్ట్ అయితే బియ్యాన్ని వాష్ చేసుకోవాలండి. ఇలా 2 సార్లు బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ లేకుండా మొత్తం తీసేసి ఆ తర్వాత ఇలా మూత పెట్టుకుని ప్రక్కన పెట్టుకోవాలండి. ఇలా ప్రక్కన పెట్టుకున్న తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. ఆ తర్వాత ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకున్నానండి. దాంట్లో ఒక చిన్న సైజు కప్పు వరకు కొత్తిమీర చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకున్నా. అదేవిధంగా 6 నుంచి 7 వెల్లుల్లిపాయ రెమ్మలు, అంటే పైన ఉన్నటువంటి ఆ తొక్కల్ని వాటిని తీసేసి దీంట్లో యాడ్ చేశాను. ఇట్లా మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టమాటాలే కాబట్టి టమాటాలని 6 వరకు నేను తీసుకున్నాను. ఆ 3 కూడా మిక్సీ పట్టేయాలండి. చూసారు కదా, టెక్స్చర్ అనేది ఈ రకంగా వచ్చేంత వరకు మనము మిక్సీ పట్టుకోవాలి. ఇలా అయిన తర్వాత దీన్ని ప్రక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దాని మీద టమాటా రైస్కి సరిపడంత గిన్నెని తీసుకోవాలి. నాకు ఈ గిన్నె సరిపోతుందండి, సో నేను అందుకని గిన్నెని తీసుకున్న. దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో తాలింపు సరుకులు అలాంటివి ఎక్కువ ఏమి యూజ్ చేయం, చాలా తక్కువ యూజ్ చేస్తాం. అవి ఏంటంటే ఫస్ట్ వచ్చేసి 3 బిర్యానీ ఆకులు, 3 లవంగాలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినటువంటి 3 దాల్చిన చెక్కలు, అదేవిధంగా దీంట్లో 2 యాలకులు. ఈ 4 కూడా ఫ్రై అయ్యేంత వరకు మనం మరుగుంచి ఆ తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి.
అదేవిధంగా
2 ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకున్నా. ఇప్పుడు అవన్నీ కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని మీడియం సైజులో ఉన్నటువంటి ఒక చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల కింద కోసి అందులో యాడ్ చేశాను. దాని తర్వాత మీ దగ్గర కొత్తిమీర అవైలబుల్గా ఉంటే కొత్తిమీర, కరివేపాకు అవైలబుల్గా ఉంటే కరివేపాకు రెండే యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర కరివేపాకు లేదు, సో అందుకని నేనైతే అది యాడ్ చేయలేదు. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఈ 3 కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా మాడిపోకూడదు. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ రకంగా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. అంటే మీడియం టు హై ఫ్లేమ్లో, అంటే అటు హై ఫ్లేమ్లో కాకుండా ఇటు లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం దగ్గరే ఉండి త్రిప్పుకుంటూ ఉండాలండి. అలా త్రిప్పుకుంటూ ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అందుకని మిక్సీ పట్టుకున్నటువంటి ఆ టమాటో పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ప్రాసెస్ అయితే లైట్గా కొద్దిగా కష్టంగానే ఉంటుందండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ వరకు పసుపు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు నేను సాల్ట్ని అయితే యాడ్ చేశాను. ఎందుకంటే మనం వేసుకున్నది పులుపు కాబట్టి కొద్దిగా సాల్ట్ ఎక్కువగానే పడుతుందండి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకున్నా. మీకు ఇంకెక్కువ స్పైసీనెస్ కావాలి, మేము ఇంకెక్కువ కారం తింటాము అని అనుకుంటే 1.5 టేబుల్ స్పూన్ వరకు మీరు కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా అయిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ రకంగా ఆ టమోటా పేస్ట్ అనేది ఆయిల్కి సెపరేట్ అయిపోతుందండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా ఎంత ఎలా ఫ్రై కింద అయితే మనకు టమాటో రైస్ అనేది అంత టేస్టీగా ఉంటుంది. మీరు వీలైనంత అడుగు పట్టకుండా ఎంతవరకు అయితే ఆయిల్ అదేవిధంగా టమాటో పేస్ట్ రెండు సెపరేట్ అవుతాయో అంతవరకు మీరు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మీ దగ్గర కనుక నూడిల్స్ ప్యాకెట్లో మసాలా పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. లేకపోతే 1 టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ రెండు కూడా మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే మసాలా పొడి అయినా 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. కానీ ఈ టమాటా రైస్ టేస్ట్ వేరేగా ఉండాలి కాబట్టి నేనైతే దీంట్లో నూడిల్స్ ప్యాకెట్లో ఉన్నటువంటి ఆ పౌడర్ని యూజ్ చేశాను. సాంబార్ పౌడర్ ఉన్న మీరు యూజ్ చేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నారో దానికి డబల్ అయితే వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయింది లేదో చెక్ చేసుకుని సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి వాటర్ అనేది మరగాలి. వాటర్ మరిగేంత వరకు ఉంచుకుని చూసారు కదా బబుల్స్ లా వస్తున్నాయి. అప్పుడు ముందుగానే కడిగి పెట్టుకున్నటువంటి ఆ రైస్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఏమో హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రైస్ మొత్తం ఉడికిపోతుంది, ఇంకా హై ఫ్లేమ్లో పెడితే మాడిపోద్ది అన్న టైం వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెడితే పొంగిపోతున్నట్టు అనిపించినా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, అంతే తప్ప స్టార్టింగ్లో లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మీకు రైస్ అనేది సరిగ్గా రాదు. చూసారు కదండి, మూత పెట్టేసుకుని దాదాపుగా ఒక 20 మినిట్స్ అలానే ఉంచితే ఫైనల్గా టమాటో రైస్ అనేది మనకి ప్రిపేర్ అయిపోద్ది. ఇంతే ఫ్రెండ్స్. కానీ టమాటో రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉండదు. ఈ ప్రిపరేషన్ అంతా అయ్యేసరికి టమాటో రైస్ ఎలా ఉంటుందంటే లైట్గా పొడి పొడిలాడుతూ ఉండదు, తడి తడిగానే ఉంటుంది. సో మీరైతే నేను వాటర్ ఎక్కువ యాడ్ చేశానా లేదంటే ఏంటి అని అయితే మీరు అనుకోకూడదు, అలా వాటర్ ఎక్కువ కనిపిస్తుంది అంతే ఫ్రెండ్స్. టమాటో రైస్ రెసిపీ వచ్చేసి కొద్దిగా కష్టంగానే అనిపిస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనే విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Bye friends.